అమ్మో అమ్మాయేనా పార్ట్ ఫోర్ రచన మీనా కుమారి గారు. అమ్మ మేము ముందే వెళ్ళిపోతాం, ఇల్లు అన్నీ మళ్ళీ శుభ్రంగా పెట్టి వాళ్ళు వచ్చేసరికి సిద్ధంగా ఉండాలి, కొన్ని పనులు ఉంటాయి కదా అవన్నీ కూడా చూసుకోవాలి అని చెప్పింది గాయత్రి. మరి ఎలా వెళ్తారమ్మా అంటున్న లలితమ్మ మాటలకు, ఎందుకు డ్రైవర్కి ఫోన్ చేశాం, తెల్లవారుజామునే వచ్చేస్తాడు, ఇబ్బంది ఏమీ లేదమ్మా అని చెప్పింది గాయత్రి. పర్వాలేదు, తన కూతుళ్ళు మంచి కుటుంబాల్లో పడ్డారు, తెలివిగా ఉన్నారు, వారి సంసారాలు వారు చక్కదిద్దుకోగలవారు అని అనుకుంటూ ఉన్నారు. అవని భర్త తెచ్చిన చీరలు ఇద్దరికీ కూడా తాంబూలాలు పెట్టి పెట్టింది. బాగున్నాయి అవని చీరలు అన్నారు ఇద్దరు. తెల్లవారుజామున కారు రావడం ఇద్దరు తల్లికి చెప్పి ఆమెకు కొంత డబ్బులు ఇచ్చి నీ దగ్గర పెట్టుకో అమ్మ, అవసరమైనప్పుడు ఉపయోగించుకో అని చెప్పి బయలుదేరారు. అందరికీ చెప్పి లహరి జితేంద్ర ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. కూతుళ్ళు వెళుతుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి లలితమ్మ గారికి. అవనికి ఏదో బాధగా అనిపించింది. శ్రీహరి అవని భుజం మీద చెయ్యి వేశాడు. పుట్టింటి తరపు నుండి ఒక అండా దండా లేని ఆడపిల్లకు భర్త అయినా అండగా ఉండడంతో అత్తగారు అర్థం చేసుకోవడంతో డబ్బు లేకపోయినా సుఖమైనా ఉంది, కానీ లేకపోతే అవని జీవితం ఎలా ఉంటుంది అని అనిపించక మానదు. గాయత్రి మాట్లాడుతూ, ఒరే రాహుల్, ఎవరైనా వచ్చారా ఇంటికి, మీ నాన్న చెప్పాడా అని అడిగింది. రాహుల్ వాళ్ళ నాన్న వాచ్మెన్గా ఉంటాడు. నేను అడగలేదు మేడం అన్నాడు. నేను ఫోన్ చేస్తే మీ నాన్న ఎత్తలేదు అని అడుగుతున్న గాయత్రి మాటకు, నాన్న ఫోన్ పనిచేయడం లేదు మేడం అని చెప్పాడు. విజయ మాట్లాడుతూ, మాలాగా అపార్ట్మెంట్లో ఉంటే ఇబ్బందే ఉండదక్క, సెక్యూరిటీ అంతా వాళ్ళు చూసుకుంటారు, అప్పట్లో అరవై లక్షలు కొన్నది ఇప్పుడు కోటిన్నర అయింది అని చెబుతూ ఉంది విజయ. ఏదైనా అపార్ట్మెంట్ అపార్ట్మెంటే కదే, సొంత స్థలం సొంత స్థలమే కదా, మీ బావగారికి నచ్చదు అని చెప్పింది గాయత్రి. గాయత్రి వైపు చూస్తూ, అక్క నీ నగలు నా నగలు బ్యాంకులో పెట్టి లోన్ తీసుకొని లహరికి నెక్లెస్ గాజులు సెట్ కొన్నాము, అది తీర్చడం అంటూ ఉంది విజయ. ఏముంది, స్కూల్కి పిల్లల్ని ట్యూషన్కి ఫీజు పెంచారని చెప్పి అడిగి తీసుకొని నెలకు వెయ్యి రూపాయలు కట్టేయడమే, నేను అంతే, తక్కువ వడ్డీ కాబట్టి ఇబ్బంది లేదు మనకి అని చెప్పింది గాయత్రి. అది బావగారికి తెలియదా అని అడుగుతున్న విజయ మాటకు, అది నా పర్సనల్ అకౌంట్ లేవే, ఇబ్బంది లేదు అన్నది గాయత్రి. గిరిజ పిన్ని వచ్చి మనకు మంచి సలహా ఇవ్వడం మంచిదయ్యింది అన్నది విజయ. అవును, అప్పట్లో నాన్నగారు మనకు కట్నాలు ఎక్కువ ఇచ్చి మంచి సంబంధాలు చేశారు అని తమ్ముడు బాధపడడం, అమ్మ అందుకు అమ్మ కూడా ఏమీ అనకపోవడం, ఆ విషయాలు వింటే బాధ అనిపించింది నాకు. ఏడ్చే వాళ్లకు ఎదురు అన్నట్లు మనకు అలాంటి మాటలు తగలడం అనేది మంచిది కాదు కదా. అందుకే శుభ్రంగా ఈ విధంగా మన ఇంట్లో పాత వెండి అమ్మేసి లహరికి కాళ్ళ పట్టీలు తీసుకున్నాము. అప్పుడప్పుడు ఆయన జేబులో నుండి తీసి దాసిన డబ్బులు ఇలా పనికొచ్చాయిలే అని నవ్వింది గాయత్రి. కొన్నాళ్ల వరకు మన మీద ఎవరికి ఏడుపులు ఉండవు. ఏదైనా చెప్పి అత్తగారి మీద మీ బావగారి మీద చెప్పొచ్చు. మన మీద ఏ తప్పు లేకుండా ఉండేలా మనం చేసుకున్నాం కదా, ఇబ్బంది లేదు అని అక్కా చెల్లెళ్ళు ఇద్దరు చెప్పుకుంటున్నారు. రాహుల్కి ఆశ్చర్యం అనిపించింది వారి మాటలు వింటుంటే. సొంత తమ్ముడు కూతురికి పెట్టిన విషయాలు ఇలా కూడా చెప్పుకుంటున్నారు. నిజమే, మరి ఆ రోజులో వాళ్ళ నాన్నగారు అంత పెద్ద సంబంధాలు చేశారు కాబట్టి ఈరోజు వీళ్ళ జీవితం ఇలా ఉంది. అనుకోకుండా ఆస్తులు పోయిన ఆయన అలా అయిపోయారని చెప్పుకుంటారు అని మనసులోనే అనుకున్నాడు రాహుల్. మనుషులు పైకి ఒకలాగా మనసులో ఒకలాగా ఉంటారు అంటే ఇదే కాబోలు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియదు. ప్రయాణం ముందుకు వెళ్ళేటప్పుడు హెడ్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటూ డ్రైవ్ చేశాడు కాబట్టి వారి మాటలు తను వినలేదు. ఇప్పుడు వినడంతో వారి అసలు విషయాలు బయటపడ్డాయి అనుకున్నాడు రాహుల్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. లలితమ్మ గారు మాట్లాడుతూ ముందుగా ఆ నెక్లెస్ దిద్దులు గాజులు అవన్నీ కూడా పూజ గదిలో అమ్మవారి దగ్గర పెట్టి దండం పెట్టుకోవని, ఏదైనా దోషమున్నా పోతుంది, ఆడపడుచుల అత్తారింటి సొమ్ము కదా అని చెప్పిన అత్తగారి మాటలకు నిజమే అనిపించింది అవనికి. అలాగే అమ్మవారి పటం దగ్గర అన్నీ పెట్టింది. చెప్పిన పని మాత్రం చక్కగా చేస్తుంది అని ముచ్చట పడతారు లలితమ్మ గారు. లహరి జితేంద్ర ఇద్దరు స్కూల్ నుండి వచ్చారు. అత్త ఇచ్చిన నక్లేసు అవి నాకన్నా అమ్మకు బాగుంటాయి, నాకు ఇష్టం లేదు అలాంటివి అని చెప్పింది లహరి. ఇంకా నయం నాకు బాగుంటుందన్లా అన్నది లలితమ్మ నవ్వుతూ. నిజంగా నేను చెప్పాలనుకున్నది అదే, నీకైతే ఇంకా బాగుంటాయి నానమ్మ అన్నది లహరి నవ్వుతూ. అల్లరి తగ్గించుకోమ్మా, ఇకనైనా పెద్దవాళ్లకు ఎదురు చెప్పకూడదు అన్నది అవని. అమ్మ అత్త వాళ్ళు దసరా సెలవులకు రమ్మన్నారుగా, మరి వెళ్దామా అన్నాడు జితేంద్ర. మేం కాదు గాని మీ ఇద్దరిని మాత్రం పంపిస్తాలే అన్నది అవని. గాయత్రి వల్ల భవంతి ముందు కారాగింది. గాయత్రి అబ్బబ్బా ఏం ప్రయాణమో, చచ్చాను అసలు అంత దూరం అని ఏసీ కార్లో హ్యాపీగా వెళ్ళినా కూడా అది పెద్ద కష్టమైంది అన్నట్లు చిరాగ్గా లోపలికి వస్తూ ఉంది గాయత్రి. వాచ్మెన్ వైపు చూస్తూ చెట్లకు నీళ్లు పోసినట్టు లేదు, ఇవన్నీ కూడా వాడినట్లు కనిపిస్తున్నాయి, మనుషులు లేకపోతే శ్రద్ధ ఉంటదా అని అంటుంటే, లేదమ్మా నీళ్లు రాలేదు, అందుకనే ఈరోజు వస్తాయి అని చూస్తున్నాను అని చెప్పాడు. ఆ మాట విన్న గాయత్రి, నిజమేలే, మంచినీళ్ళు వదిలినవి లోపల వస్తాయి కానీ బయట రావు కదా, బయట వాటరు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వదులుతూ ఉంటారు ఈ హైదరాబాదులో అనుకుని లోపలికి నడిచింది. మాధవరావుకి ఫోన్ చేసింది గాయత్రి. టూర్లో ఉంటే భార్య బిడ్డలు భార్య బిడ్డలు గుర్తురారనుకుంటా మీకు అంటూ ఉన్న భార్య మాటకు ఎందుకు గుర్తురారు, నేను ఫోన్ చేశాను చూసుకో, నువ్వే తీయలేదు అన్నారు మాధవరావు. చెప్పాను కదా మీ తమ్ముడు ఇంటికి వెళ్ళి పలకరించి ఏదైనా కొనుక్కెళ్ళు అని డబ్బులు ఇచ్చాను కదా అంటున్న మాధవరావు మాటలకు ఆ వెళ్ళి వచ్చానులే అని చెప్పింది గాయత్రి. డబ్బులు బావగారిచ్చారు అంటే చెల్లెలు విజయ ఇద్దరూ కలిసి తీసుకున్న నగకు తన వాటా డబ్బులు కట్టదు, అంతా ఒక్కదాన్ని ఎందుకు పెట్టుకోవాలి, దానికి బాధ్యత ఉందిగా, అందుకే ఆ విధంగా లోన్ లాగా తీసి కట్టుకునే విధంగా చేసింది. ఇచ్చిన రెండు లక్షలు ముందే డిపాజిట్ చేసేసుకుంది తన పేరు మీద. ఎందుకింత డబ్బులు ఇస్తున్నారు అంటూ ఉంటే ఈసారి వ్యాపారంలో బాగా లాభాలు వచ్చాయి, ఎంతో మందికి ఎన్నో కొంటున్నాము, నీ మేనకోడలికి ఇచ్చిరా మంచిదే కదా అని మాధవరావు గారు చెప్పడంతో సరే అన్నది గాయత్రి. నక్లెస్ సెట్ అన్నీ కలిపి లక్షన్నర అయ్యాయి. ఆ లక్షన్నర ఇద్దరు చెరో సగం కట్టుకునేలాగా నిర్ణయించుకున్నారు అక్కా చెల్లెళ్ళు. శంకర్రావు ఫోన్ చేస్తే ఫోన్ తీసింది విజయ. అవును మీ తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళినట్లు నాకెందుకు చెప్పలేదు అని అడుగుతుంటే అది కాదండి అక్క రమ్మంటే అంటూ భయంగా మాట్లాడింది విజయ. అవును మీ అక్క అన్నయ్యకు చెప్పింది, నువ్వెందుకు చెప్పలేదు నాకు, అది తప్పు కదా అన్నాడు శంకర్రావు. అక్క చెప్పిన సంగతి తనకు చెప్పలేదు, చెప్పకుండా వెళ్తున్నాము గుట్టుగా అని చెప్పింది అక్క అని మనసులో అనుకొని అనుకోకుండా వెళ్ళామండి అని చెప్పింది. కోపంగా ఫోన్ పెట్టేశాడు శంకర్రావు. విజయకు భయం వేసింది. వెంటనే గాయత్రికి ఫోన్ చేసింది. నువ్వు మనం తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నావని చెప్పావంట కదా అక్క అని అడిగింది. మీ బావగారు మామూలు వాడా, నేను బట్టలు సర్దుకున్న అన్ని విషయాలు వాచ్మెన్ ద్వారా అన్నీ తెలుసుకొని అడిగేసరికి చెప్పాల్సి వచ్చింది, నీకు చెప్పడం మర్చిపోయాను. ఏమైంది అన్నది గాయత్రి. నీకు తెలుసుగా అక్క, మీ మర్ది గారికి కోపం చాలా ఎక్కువ కదా, తమ్ముడి దగ్గరికి వెళ్తున్నట్టు చెప్పలేదని కోపం వచ్చింది అక్క అన్నది భయంగా విజయ. ఇంత వయసు వచ్చి పిల్లలకంత వయసు వచ్చిన తర్వాత కూడా ఇంకా భయం ఏంటి అంటూ చాలా పనుంది ఫోన్ పెట్టేవే అంటూ గాయత్రి ఫోన్ పెట్టేసింది. నా పెళ్ళం బంగారం అంటూ మురిసిపోతూ ఉంటాడు ఆ శంకరం. అందగత్తాన్ని తెగ పొగుడుతూ ఉంటాడు. ఇప్పుడుంటుంది మొగుడంటే లెక్కలేదని ఏడుస్తూ ఉంటాడు అని మనసులో అనుకుంది గాయత్రి. పిల్లలు టూర్ నుండి వచ్చేశారు. గాయత్రి పిల్లలు ఇద్దరు రామ్ లక్ష్మణ్. మాధవరావు గారు రామభక్తులు, అందుకే కొడుకులకు ఆ పేర్లు పెట్టుకున్నారు. రామ్ మాట్లాడుతూ, అమ్మ ఈ చిన్నవాడికి ఒకటే అల్లరి, అన్ని పిచ్చి వేషాలు వేస్తూ ఉంటాడు, బస్సులో అందరినీ ఆటలు పట్టిస్తూ ఆఖరికి మేడం గారితో కూడా తెలియకుండా గోల చేసి చివరికి ఇద్దరికి తిట్లు పడ్డాయి ఈ లక్ష్మణ్ గాడి వల్ల అంటూ చెప్పాడు. గాయత్రి కోపంగా చూసింది చిన్న కొడుకుని.
అది కాదమ్మా, మన సతీష్ వీడు కలిసి ఒక పార్టీలాగా చేరి ఒకటే అల్లరి అన్నాడు లక్ష్మణ్. నోరు ముయ్యరా అంటున్న రామ్ మాటలకు వీడు పెద్దవాడిని ఫోజులు కొడుతున్నాడు, నాకన్నా రెండేళ్లు కదా పెద్ద వీడు అంటూ అరిచాడు లక్ష్మణ్. ఇంటికొచ్చారో లేదో ఒకటే గొడవ అంటూ ఇద్దరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, విడిచిన బట్టలు మొత్తం కూడా అక్కడ పెట్టండి, పని మనిషి వస్తుందని పెద్దగా మాట్లాడిన గాయత్రి మాటకు ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. విజయ కొడుకు సతీష్ కూతురు అలేఖ్య వైపు చూస్తూ ఏమిటిరా దాని ముఖం అలా ముడుచుకుంది అంటూ అడిగింది. అమ్మ చాక్లెట్లు రెండిచ్చాను, నేను తినేది కూడా కావాలని గొడవ పెడుతూ ఉంది, పళ్ళు పుచ్చిపోతాయి, చాక్లెట్లు ఇవ్వద్దు అని చెప్పాను కదరా అన్నది విజయ కొడుకు వైపు చూస్తూ. ఎవరిచ్చారు? అమ్మ బస్సులో ఇద్దరు పుట్టినరోజులు ఒకే రోజు అయ్యేసరికి ఒక్కొక్కరికి రెండు చాక్లెట్లు ఇచ్చారు, దానికి ఇవ్వద్దు అని చెప్పినా వినిపించుకోలేదు, అవన్నీ తినేసి నావి కూడా తీసుకుంటుంది అంటున్న కొడుకు వైపు చూసి కొడుకు మాటలకు సరే మీ నాన్నగారు వచ్చేలోపు ఇద్దరు స్నానాలు చేద్దురు గాని పదండి అంటూ విజయ పిల్లల్ని లోపలికి తీసుకెళ్ళింది. ఆ రోజే అటు గాయత్రి అత్తగారు సుందరమ్మ, ఇటు విజయ అత్తగారు కాంతమ్మ వచ్చారు. సరాసరి ఫ్యాక్టరీకి వెళ్ళి అక్కడే స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఇంటికి రాకుండా ఉన్న భర్తకు ఫోన్ చేసింది విజయ. ఎప్పుడొస్తానో నీకు చెప్పేదేముంది, చెప్పకుండా నువ్వు వెళ్ళినప్పుడు నాకు తెలియదా వెళ్ళడం అంటూ ఉన్న శంకర్రావు మాటలకు అర్థం చేసుకోండి, వస్తే చెబుతాను కదా అసలు విషయం అంటూ ఉంది విజయ. ఏంటి నువ్వు చెప్పేది అంది కాంతమ్మ. ఏమీ లేదత్తయ్య అంటూ ఫోన్ పెట్టేసింది విజయ. ఇదిగో కాంతం వదిన, తీర్థయాత్రలు బాగా జరిగాయా అంటూ పక్కింటి డాబా ఆవిడ పలకరిస్తుంటే బాగానే జరిగాయి, నడుము నొప్పి కాళ్ళ నొప్పులు తర్వాత మాట్లాడుతా అంటూ లోపలికెళ్ళింది కాంతమ్మ. వేనీళ్ళు పట్టి పెట్టాను అని చెబుతున్న పని మనిషి నూకాలు మాటకు మా కాలంలో అత్తలకు నీళ్లు పెట్టేదాకా పెద్ద గొడవ జరిగిపోయేది, కోడళ్లను ఊరుకునేవాళ్ళు కాదప్పుడు. ఇప్పుడు పని మనుషులు వచ్చారు, కోడళ్లకు నొప్పి లేకుండా ఏ పని లేకుండా చేశారు, కరెంటుతో పనిచేసే అన్ని మిషన్లు వచ్చేశాయి అంటూ స్నానానికి వెళ్ళింది కాంతమ్మ. పిల్లలిద్దరూ స్నానం చేస్తే వంట పూర్తి చేసిన విజయ పిల్లలకు భోజనాలు పెందలాడే పెట్టేసింది. ఫోన్ చేస్తే అప్పటికే లోపలికి వస్తూ కనిపించాడు శంకర్రావు. కోపంగా ఉన్నట్లు ముఖమే తెలుస్తుంది. భయంగా అనిపించింది విజయకు. అత్తగారు కింద నిద్రపోతున్నారు, పిల్లలు కూడా పక్క రూంలో నిద్రపోతున్నారు. పైన గదిలోకి వెళ్ళాడు శంకరం. భోజనం అన్నీ తీసుకుని పైకి వెళ్ళింది. స్నానం చేశారని గమనించి విజయ, మీ తమ్ముడు ఇంటికి వెళ్ళడానికి మీ అక్క నువ్వు వెళితే సరిపోయిందా, భర్తకు చెప్పే పని లేదా అన్నాడు శంకరం. లేదండి, అలా సరదాగా వెళ్ళి వచ్చేద్దాం, ఏమీ కాదు అని అక్క కూడా చెప్పలేదు అంది అంటున్న విజయ మాటకు శంకరం కోపంగా చూస్తూ, ఇంతవరకు అబద్ధాలు నేర్చుకోలేదు, మీ అక్కతో అంతగా కలవద్దని చెప్పాను నీకు, ఆవిడ తెలివితేటలు నా దగ్గర కాదు మీ బావ దగ్గర సరిపోతాయి అంటూ ఒకలాగా మాట్లాడి లోపలికెళ్ళి స్నానం చేసొచ్చాడు.
చేస్తూ బయట తిండ్లు తినలేక అల్లాడిపోయినా ఒక్కసారిగా ఆవురావురమంటూ వేడివేడిగా రుచికరమైన భోజనం, చింతకాయ పచ్చడి, వంకాయ వేపుడు, చామదుంపల పులుసు వేసుకుని ఇష్టంగా భోంచేశాడు శంకర్రావు. అమ్మయ్య, భోజనం చేశాక కాస్త చల్లబడతారు అంటున్నట్లు విజయ భర్త వైపు అలాగే చూస్తూ కూర్చుంది. నువ్వు కూడా అన్నం తిను అన్నాడు శంకర్రావు. అప్పుడే అన్నం తెచ్చుకుంది విజయ. మాధవరావు ఇంటికి రావడమే భార్య ఏది అన్నట్లు చూశాడు. లోపల మంచం మీద పడుకొని ఉంది. కాళ్ళ మీద రెండు పిల్లోస్ పెట్టుకుంది గాయత్రి. ఏ ఊరు ఏ ప్రయాణమో కాళ్ళు ఒళ్ళు నొప్పులు చేసేశాయి. మీరు వెళ్ళమన్నారని వెళ్ళడమే కానీ అసలు ఇప్పుడు వెళ్ళాల్సిన పని కాదు. అక్కడ వాతావరణం బాగోదు అంటున్న భార్య మాటకు, ఒకప్పుడు పెరిగిన ఇల్లు మీ ఇల్లే నీకు నచ్చలేదా అన్నాడు నవ్వుతూ మాధవరావు. మేం పెరిగిన ఇల్లు అది కాదు, చాలా పెద్దది. ఆ మహాతల్లి మా తమ్ముడు పెళ్ళాం కాపరానికి వచ్చింది, అన్నీ పోయాయి అంటూ చెప్పింది గాయత్రి. సరే, అలా మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ రెండు లక్షలతో ఏం కొన్నావు మేనకోడలికి అని అడిగాడు మాధవరావు. అది అంటూ అదే నెక్లెస్, గాజులు, దిద్దులు అన్నీ తీసుకున్నాను అని చెప్పింది. ఫోన్లో ఫోటో చూపించింది. సరే సరే, మంచి పని చేశావులే, ఒకసారి అందరినీ మన ఇంటికి రమ్మని పిలిచావా అని అడిగాడు మాధవరావు. ఆ చెప్పాను, వస్తారా పెడతారా, ఉన్న చోటే బావిలో కప్పలలా బతుకుతూ ఉంటారు. చెప్పినా వినడు మా తమ్ముడు. పెళ్ళాం లేని ఇంట్లో నుండి వచ్చిందిగా అవే బుద్ధులు వాడికి అబ్బాయి అంటూ చెప్పింది. ఒరేయ్ భోజనాలు వడ్డిస్తున్నాను రండి అంటూ పిలిచింది వంట చేసిన సుందరమ్మ. అదేమిటి, అంత ప్రయాణం చేసి వచ్చింది కదా, ఈ పూటకు నువ్వు వండితే బాగుంటుంది కదా అన్నాడు మాధవరావు. ఏముంది, నా వంట నచ్చడం లేదు నీ కొడుకులకు, వాళ్ళ నాయనమ్మ వంటే బాగుంటుంది అంటున్నారు. అందుకే ఆమె రాగానే ఒరే బాబు ఏం కావాలిరా అంటూ అడిగి చేసింది, నేనేం చేయను అన్నది గాయత్రి. మాధవరావు వస్తున్నామమ్మా అని అంటుంటే అబ్బా అంటూ పైకి లెగుస్తూ పడుకుంది. ఏమైందే అన్నాడు మాధవరావు. ఆ ప్రయాణం పడలేదు, ఒక్కటే నడుము నొప్పి, అందుకే నేను వంట చేయలేకపోయాను, కిందకు దిగలేను అన్నది గాయత్రి. సరేలే నీ కొడుకుతో పంపిస్తాను భోజనం అంటూ కిందకు దిగారు మాధవరావు గారు. ఏమ్మా తీర్థయాత్రలు అన్నీ బాగా జరిగాయా అంటున్న కొడుకు వైపు చూసి కాంతమ్మ. పుణ్యమా అంటూ నేను కూడా వెళ్ళానురా, మొత్తానికి అన్నీ బాగానే జరిగాయి. మర్చిపోలేని దర్శనం అంటే రంగనాథుడి దర్శనం అద్భుతంగా జరిగింది, ఎంత బాగున్నాడురా అంటూ చెబుతున్నారు విశేషాలు సుందరమ్మ గారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.